హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీ అరుణానండి. ఈరోజైతే మనం ఇంటికి ఉపయోగపడే చిన్న చిన్నవే వస్తువులండి, కానీ మనకు అవి నిర్లక్ష్యంగా ఉంటుంది. అలాంటి వాటిల్లో గ్యాస్ లైటర్లు ఒకటి, ఇవి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. మీషోలో ఆఫర్ మీద వస్తున్నాయి. ఇవి రెండు కలిపి నాకు వంద రూపాయలు పడినాయండి. ఇవైతే నాకు నూట ఇరవై ఆరు రూపాయలు మొత్తానికి కలిపి ఆర్డర్ పెడితేను ఇలా ఇవి వచ్చినాయి. క్యాష్ ఆన్ డెలివరీ ఏనండి. రెండు లైటర్లు వచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, చూడడానికి అందంగా ఉన్నాయి, ఎంతో బాగున్నాయి. ఇంకొకటి అయితే ఇంటికి ఉపయోగపడేది, అది కూడా రెండో ఐటెం పెట్టానండి. అదైతే ఇది ఏంటంటే అది సామాన్ల స్టాండ్ ఉంటుంది కదా, అలా కాకుండా చిన్నగా గరిటెలు తగిలించుకోవడానికి మనకి స్టవ్కి అందుబాటులో ఉండడానికి ఇదైతే కొన్నాను. దీన్ని ఇప్పుడేమో టైల్స్కి మనం మేకులు కొట్టలేం కదా, అందుకని చెప్పేసి వాటి కుక్కల్లా ఉండేవి టైల్స్కి అది అంటించుకునేవి చూశానండి మీషోలో, అవి ఇవ్వండి.
మీకేనండి అయితే వచ్చిందండి. ఇదైతే అది మొన్న కొన్న స్టాండ్.
స్టాండ్కి టైల్స్ కంటించుకుని లింకులు ఉంటాయి కదా, ఇవి చూస్తే మీకు అర్థమవుతుంది చెప్తున్నాను. ఇవండి టైల్స్ కంటించుకోవడానికి క్లిప్పుల్లా ఉంటాయి కదా, ఇవి నూట ఇరవై ఆరు రూపాయలకి వచ్చినాయి. ఇవన్నీ కూడా ప్యాక్లో ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు తొమ్మిది ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో. ఇందులో తొమ్మిది, అందులో తొమ్మిది, మొత్తం నూట ఇరవై ఆరు రూపాయలండి. వీటినైతే నేను స్టాండ్ కోసం అయితే కొన్నాను. వీటిని ఇక్కడ అంటించి దీనికి స్టాండ్ ఇలా తగిలిద్దాం అనేసి, మేకులు కొడితే అందం అనిపించదని చూద్దాం అంటుకుంటుందో లేదో. ఇది మన వంటగదిలోనండి, కార్నర్కి అంటిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అది మొన్న కొన్నాను కదా, అది ఇక్కడైతే బాగుంటుంది గరిటెలు అవి తీసుకోవడానికి అనేసి. దీని వెనకైతే ఇలా పొర ఉందండి స్టిక్కర్ లాగా, దీన్ని తీసి ఓపెన్ చేసి గోడ కంటించాలి. చూద్దాం ఇక్కడ మరి ప్లెయిన్గా లేదు ఉంటుందో లేదో చూద్దాం. అంటుకోవడం అయితే అంటుకుంది, స్ట్రాంగ్గా ఉంటుందో లేదో మరి. ఇదిగోనండి ఇలాగా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకటి మనం మళ్ళీ ఇక్కడ ఒకటి అంటించేసుకుంటే సరిపోతుంది.
రెండు అయితే చాలేమో, కానీ నాకు ఎందుకన్నా మంచిది అనిపించేస్తుంది. ఇక్కడ ఒకటి అంటించేసుకుందాం. ఇక్కడ సరిపోయింది, బాగానే పట్టింది. మనం డైలీ వేర్ గరిటెలు అవి వాడుకునేవి ఉంటాయి కదా, అవి తగిలించుకోవడానికి మనకు బాగుంటుందని తీసుకున్నాను. బరువు కూడా బాగానే ఆగుతుంది, బాగుంది. ఇలా అన్నమాట. బాగుంది కదండి, మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.